పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: నీవు ఆ పెద్ద నగరమైన నినేవుకు వెళ్ళి దానిని మందలింపుము. ఆ నగర ప్రజల దౌష్ట్యము నాకు తెలిసినదని చెప్పుము. యోనా 1వ అధ్యాయం 2వ వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, ఈ వాక్యంలో దేవుడు యోనాకు ఇచ్చిన ఆజ్ఞ మనందరికీ ఒక బలమైన సందేశం. దేవుడు పాపం చూచి మౌనంగా ఉండలేడు. ఆయన ప్రేమతో కూడిన కానీ న్యాయస్థుడు. నినేవు పాపంలో మునిగిపోయింది. కానీ దేవుడు వారిని నాశనం చేయకముందే వారిని హెచ్చరించాలనుకున్నాడు. ఇది ఆయన కృపను చూపిస్తుంది. అయితే యోనా మొదట ఆ ఆజ్ఞను వినక పారిపోయాడు. ఇక్కడ మనం ఏం నేర్చుకుంటున్నామంటే, దేవుడు చెప్పిన మాట విన్నప్పుడు ఆలస్యం చేయకుండా విధేయత చూపాలి. ఎందుకంటే దేవుడు మనలను ఉపయోగించి మరెవరికైనా రక్షించాలనుకుంటున్నాడేమో. ఈ వాక్యం మనకు జీవమును కలుగజేయునుగాక. ప్రార్థన. ప్రభు, నీవు యోనాను నినేవుకు పంపినట్లే మమ్మల్ని కూడా మీ వాక్యాన్ని వినడానికి, చెడులో ఉన్న వారిని మేల్కొలిపేందుకు ఉపయోగించుము తండ్రి. మా హృదయం యోనాలా పారిపోకుండా మీ ఆజ్ఞకు విధేయముగా ఉండేలా చేయుము యేసయ్యా. పాపంలో మునిగిపోయిన ప్రజల చూచి క్షమించుము తండ్రి. మీ వాక్యంతో వారిని తిరిగి మీ ప్రేమలోనికి రప్పించమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.